పెట్టుకోను పెట్టుకోను పెట్టుకోను. ఈ సవరం చచ్చినా నేను పెట్టుకోను.
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? లోకంలో ఏ అమ్మాయి చేయందా?
పెళ్లికి ముందే కండిషన్ పెట్టే వాళ్ళని చేసుకోవడం నా వల్ల కాదమ్మా.
అందరు మగాళ్ళు తనకొచ్చే భార్య అలా ఉండాలి ఇలా ఉండాలి అని కలలు కంటారు. ఏ మన ఆడాళ్ళు మాత్రం వచ్చే మగాడికి సొంత ఇల్లుండాలి, కారుండాలి, గవర్నమెంట్ ఉద్యోగం ఉండాలి, చేతి నిండా సంపాదించాలనుకోట్లా?
నువ్వు అసలు సెన్స్ లేకుండా మాట్లాడతావేంటమ్మా? ఇప్పుడు మోసం చేస్తే నా జడ సవరమని పెళ్ళైన తర్వాత కనుక్కోరా, కాండ్రించి ఉమ్మేస్తాడు.
అమ్మలు, వెయ్యి అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమని చెప్తారు. మనం చెప్పేది రెండే అబద్ధాలు. పిల్లకి చదువు తక్కువ, జుట్టు ఎక్కువ అని.
అది కాదు బాబాయ్.
ఇదిగో చూడమ్మలు, ఏడో తరగతి చదివిన అమ్మాయిని బిఏ చదివింది, ఎంఏ చదివింది అని అబద్ధం చెప్పి కట్టబెట్టడం తప్పు. కానీ నేను బిఎస్సి చదువుకున్న నిన్ను ఏడో తరగతి వరకే చదువుకుందని తక్కువ చేసి చెప్పాను. ఇది అబద్ధం కూడా కాదు, ఎందుకంటే నువ్వు ఏడో తరగతి కూడా చదువుకున్నావు.
ఆంధ్రప్రదేశ్ అబ్బాయిల్లాంటి అమాయకమైన కుర్రాళ్ళు ఎక్కడా దొరకరమ్మా. నా మాట విని నువ్వు చక్కగా పెళ్లి చేసుకున్నావనుకో, అన్నీ సర్దుకుంటాయి తల్లి.
ఆ అవును కీర్తి, కొంచెం మీ నాన్న గురించి కూడా ఆలోచించమ్మా.
అవునక్క, ప్లీజ్ అక్క, ఓకే చెప్పక్క.
ఇష్టం వచ్చినట్టు ఊరేగండి.
అమ్మలు, అయ్యయ్యో, ఇంత మేనేజ్ చేసి ఇది మర్చిపోయానే. ఈ ఫోటోని ఎలా అయినా కవర్ చేయాలి. అమ్మయ్యా. ఆ రండి అల్లుడు గారు. ఆ ఎరా రత్నం, రా, రండి రండి.
ఏం గణేషా, అంతా రెడీ చేసుకున్నావా?
పక్కాగా మేనేజ్ చేశాను, అన్నయ్యకి అటాక్ వచ్చే ఛాన్సే లేదు. నమస్కారం అండి.
నమస్కారం అండి, బాగున్నారా?
రండి రండి. అంత బాగున్నారా?
బాగున్నా అండి, thanks.
Sarojini.
అల్లుడు గారు జాగ్రత్త, మీద పడిపోగలదు.
అమ్మా కీర్తి, ఇంత పెద్ద జడతో నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా?
ఏమండి, ఏంటి బామ్మ పిల్లని కొత్తగా చూసినట్టు మాట్లాడుతుంది?
అదేగా.
అదేం లేదు, మా అమ్మకి కంట ఆపరేషన్ అయ్యాక నిన్ననే కట్లు విప్పాం, అందుకే కొత్తగా చూసినట్టు మాట్లాడుతోంది. అమ్మా, కాసేపు పొలక్కుండా ఉంటావా?
మీ అమ్మాయిని నేను ఎక్కడో చూశానండి, కానీ ఎక్కడ చూసానో కరెక్ట్గా గుర్తు రావట్లేదు.
మీరింతకు ముందు పాలకాడు వచ్చారా?
లేదండి.
మా అమ్మాయి రామచంద్రపురం వెళ్ళలేదు, మరి మీరెలా చూసుంటారు?
లేదు లేదు, డైరెక్ట్గా చూసాను అనట్లేదు, కానీ ఎక్కడో ఎప్పుడో.
మూసుకోరా. నీ పేరేంటమ్మా?
కీర్తి.
ఎంతవరకు చదివావు?
సెవెంతే కదా.
ఏంటి ఆడిని అడుగుతున్నావు? చదువుకున్నది నువ్వేగా.
పాపే చదువుకుంది గాని స్కూల్కి తీసుకువెళ్ళింది వాళ్ళ బాబాయే కదా.
అవును రత్నం.
దానికి జ్ఞాపక శక్తి బాగా తక్కువ, సెవెంత్ క్లాస్ తో చదువు ఆపించేశాం.
అలాగా?
అంతే కదండి?
అంతేగా అంతేగా.
రే రే, నువ్వు అలా చూస్తా ఉండిపోతే ఎలా? పిల్ల నచ్చిందో చెప్తే మిగతా విషయాలు మాట్లాడేసుకుంటాం కదా.
ఏంటి చట్టం అలా అనేసావు? జడ చూసావా, పావులాగా ఎంత పొడుగ్గా ఉందో. మన ఊళ్ళో ఒక్కతికైనా ఇలా ఉంటుందా? నేను కూడా ఇంత ఉంటే చాలనుకున్నాను రా, కానీ ఇంతవరకు ఉందిరా. కేరళ అంటే Kerala. I love Kerala, I love Shakeela.
ఇంకేముంది, అబ్బాయికి అమ్మాయి నచ్చేసింది. ఇంకా మిగతా విషయాలు మాట్లాడేసుకుందామా?
పెద్దగా ఏం కూడబెట్టలేదు, ఉన్న దాంట్లోనే ఇద్దరు ఆడపిల్లకి పంచిద్దాం అనుకుంటున్నానండి.
పంచిస్తాను పంచిస్తానని పంచిరేస్తారంటండి. ఒకే ఒకడు, సొంత ఇల్లు, ఇరవై ఎకరాల కొబ్బరి తోట, ఎడా పెడా సంపాదన. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, మీ అమ్మాయికి మెట్టినింటికి వచ్చాక అత్తగారు ఆడపడుచు అనే పెంట పోరే ఉండదు కదా.
రత్నం, నువ్వు అనేది సమంజసమే, కానీ మేము ఇవ్వాలనుకున్నది ముందుగానే చెప్పేస్తాం. నలభై సవర్ల నగలు, నాలుగు లక్షల క్యాషు, దాంతో పాటు కట్నంగా ఓ పెద్ద సైజు బీరువా, డబల్ కాటు మంచం, అదనంగా స్టీల్ సామాన్ ఇస్తాం.
ఏంటి నలభై సవర్ల బంగారం, నాలుగు లక్షలు క్యాషా? వెళ్దాం మామయ్య, ఈ సంబంధం మనకొద్దు.
అల్లుడు
వెళ్దాం పదా, చెప్తున్నానుగా, పద పద.
నేనేదో నోరు జారి పుసుకుమని అనేసా, కూర్చొని మాట్లాడుకుందాం.
డబ్బు బంగారం వస్తువులు అడగడానికి ఇదేమైనా బిజినెసా? చూడండి, దించిన తల ఎత్తకుండా ఎలా నుంచుందో చూడండి. ఇంత అందంగా అణిగమణిగుండేలా మీరు మీ పిల్లని పెంచారు, అది ఈ కాలంలో. న్యాయంగా మాట్లాడితే మీ పిల్లని చేసుకోవడానికి నేనే మీకు ఎదురు కట్నం ఇవ్వాలి. చెప్పండి, ఎంత ఇమ్మంటారు? చెప్పండి, ఇచ్చేస్తాను.
బాబు ఇప్పుడొద్దని, పెళ్ళయ్యాక అమ్మాయిని తన్ని తీసుకురమ్మన్నారు కదా.
ఏంటతే అంత మాట అనేశారు? కట్నం తీసుకొని పెళ్లి చేసుకోవడం ఒక మగాడిగా నాకు అవమానం. ఏంటి మావయ్య?
కళ్యాణ మండపంలో ఆడి పాడి గెంతులేయడానికి మనం ఏమైనా హిందీ వాళ్ళమా? నెంబర్ వన్ తెలుగు రా. ఆచారం కట్టుబాట్లు లెక్క చేకర్లా. నేను చూస్తున్నాను, గడిగడికి పెళ్ళాన్ని చూసి ఇకిలిస్తామేంటి?
తప్పా మాంసు?
తప్ప తప్పున్నారా? ప్రపంచంలో ఎవరిని చూసినా పళ్ళికలించచ్చరా, కానీ కట్టుకున్న పెళ్ళం దగ్గర మాత్రం పళ్ళికలించకూడదు. ఎందుకంటే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు.
అది కాదు మావయ్య, చేసుకోబోయే పిల్ల ఎలగెలగుండాలని ఆశపడ్డాను, తనచ్చో అలగలగే ఉంది. అందుకే పిల్లని చూడగానే లైట్ గా స్లీప్ అటెంప్ట్ అయిపోయాను.
ఇదేరా ప్రతి మగాడికి వీక్నెస్. అల్లుడు, ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకో. ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అంటారు కదా, అది ఆడవాళ్ళకి మాత్రమే ఫస్ట్ నైట్. ఎందుకంటే వాళ్ళ జీవితం ఆ రాత్రి మొదలవుతుంది. కానీ మగాళ్ళకి అదే లాస్ట్ నైట్. ఎందుకంటే అంతటితో వాళ్ళ లైఫ్ ఫస్ట్.
ఫస్ట్ అంటే
వెళ్ళు చేపట్ట.
ఏం తాడిది మాంసు?
ఇది సామాన్యమైన తాడు కాదు, పెళ్ళాన్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి పూజారి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసిన తాడు.
ఓ
పోయి పెళ్ళం మీద వాడు.
ఏంటి బాబాయ్ ఇది?
ఇది మాంకాళమ్మ గుళ్ళో మంత్రించి తెచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లుడు గారి మీద నీకు కోపం రాకూడదు, అందుకే ఇది కడుతున్నా.
నాకు ఇది సెట్ అవుదు బాబాయ్.
అమ్మోరు తాయెత్తు వద్దంటే పాపం.
కట్టుకోవే, తాడే కదా.
ఆ ముసల్దాని మాట ముత్యాల మూట.
ఎందుకమ్మమ్మ ఇన్ని హెయిర్ పిన్స్?
అది ఫస్ట్ నైట్లో అబ్బాయిలందరూ ఫుల్ కాక మీద ఉంటారు కదా, నీకు నాలుగు హెయిర్ పిన్లు సరిపోవు, జడ ఊడి చేతికొచ్చేస్తుంది. ఓ పది పదిహేను గుచ్చేస్తా.
వెళ్ళగానే కాళ్ళకి దండం పెట్టు.
దేనికి?
ఇది తెలుగువారి సంప్రదాయమే, ఊరికే ప్రశ్నలు అడక్కు.
కొంచెం లేచి నిలబెడతారా?
ఏ
అదే కాళ్ళకి దండం.
ఓ సల్లగుండు సల్లగుండు. చెప్పలు జబర్దస్త్ ఉన్నా ఎటగేటే.
అది బోన్ వెయిట్.
ఓ ఇంటి పనులు ఎక్కువ చేస్తావా? వెరీ గుడ్, కూర్చో. ఎట్టా మొదలెట్టేది? ఇట్టా చూడు, ఇప్పుడే నా గురించి చెప్తున్నా. నేను బయటికి సరదాగా నవ్వుతూ కనిపించవచ్చు, కానీ చాలా సీరియస్. టక్కును కోపం వస్తే ఫట్టును కొడతాను. ఇంకో విషయం, నాకు రెస్పెక్ట్ చాలా ముఖ్యం. ఎప్పుడు ఎట్టాంటి పరిస్థితుల్లో అయినా నన్ను రండి పొండి అనే నువ్వు పిలవాలి. ఇప్పుడున్న పిల్లలాగా పేరెట్టి పిలవడాలు, రాపో అండాలు, ముద్దుగా రారా పోరా అండాలు, ఇవన్నీ మనకు అస్సలు సెట్ అవ్వు. అండర్స్టాండ్? ఏందా సూపు బుర్రకెక్కిందా లేదా? రా,
ఏమండి, నేను నా గురించి మీతో చెప్పాలి.
ఏదైనా రేపు మాట్లాడుకుందాం.
లేదు, నేను ఇప్పుడే మాట్లాడాలి.
అయ్యో, నా బాధ అర్థం చేసుకోవే. ఏంటి ఇంకెవరినైనా లవ్ చేసావా ఏంటి? ఆ లవర్తో నిన్ను కలపాలా?
అయ్యో అదేమీ లేదండి.
మరి ఇంకేంది?
ఈ జుట్టు
జుట్టుకేంది, లచ్చనంగానే ఉందిగా.
కాదు, దాంతోనే సమస్య.
ఏ సమస్య లేదు, నువ్వురా, అసలే లేట్ అయింది.
ఒక్క నిమిషం.
రే ఎవర్రా మీరంతా?